అందరికీ నమస్కారము. దేవీ నవరాత్రులలో రెండవ రోజు గాయత్రీదేవి అలంకరణ. గాయత్రీదేవి ఎవరు? గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న దేవతా శక్తులు ఎవరు? మహాశక్తివంతమైన గాయత్రి మంత్రాక్షరాలు. తల్లిని మించిన దైవం, గాయత్రిని మించిన దైవం ఎవరు లేరా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పక వీడియో పూర్తిగా చూడండి. తల్లిని మించిన దైవం, గాయత్రి మించిన దైవం ఎవరు లేరా అన్న సందేహము ఒకసారి వశిష్ఠ మహర్షికి వచ్చింది. వెంటనే విధాత వద్దకు వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలపమని వేడుకోగా, నా స్ఫురణ మాత్రగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమయ్యిందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రి నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారం, ఓంకారంతో హృతి, హృతితో వ్యాయుతి, వ్యాయుతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవృత్తిమవుతూ దినాయి అని బ్రహ్మ తెలియజేశాడు. గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న ఇరవై నాలుగు దేవతా శక్తులు. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు దేవతలు వారి చైతన్య శక్తులు. వినాయకుడు సఫలత్వ శక్తికి అధిపతి. విఘ్ననాయకుడైన వినాయకుడు బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. నరసింహస్వామి పరాక్రమ శక్తికి అధిపతి. పురుషార్థ పరాక్రమ వీరత్వ విజయాలను ప్రసాదించేది ఈయనే. విష్ణుమూర్తి పాలనాశక్తికి అధిష్టాత అయిన విష్ణు సర్వజీవ రక్షకుడు. ఈశ్వరుడు సకల జీవులకు ఆత్మపరాయణత్వాన్ని, సర్వవిధ కళ్యాణ శక్తులను ప్రసాదించే దయామయుడు. శ్రీకృష్ణుడు యోగశక్తికి అధిష్ఠత అయిన శ్రీకృష్ణ భగవానుడు ప్రాణులకు కర్మయోగ, ఆత్మనిష్టల, వైరాగ్య, జ్ఞాన సౌందర్యాదులను ప్రసాదిస్తాడు. రాధాదేవి ఈమె ప్రేమశక్తికి అధిష్టాత్రి. భక్తులకు నిజమైన ప్రేమాభావాన్ని కలగజేసి అసూయ ద్వేష భావాలకు దూరం చేస్తుంది. లక్ష్మీదేవి ధన వైభవ శక్తులకు అధినేత్రి. సకల లోకానికి ఐశ్వర్యం, సంపద, పదవి, వైభవం, ధనం, యశస్సులను పుష్కలంగా అందిస్తుంది. అగ్నిదేవుడు తేజోశక్తికి అధినేత అయిన ఈయన ప్రకాశం, శక్తి, తేజస్సు, శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తాడు.
మహేంద్రుడు రక్షశక్తికి అధిష్టత, అనారోగ్యాలు, శత్రుభయాలు, భూత ప్రేతాదుల నుండి రక్షిస్తాడు. సరస్వతి విద్య ప్రదాత, జ్ఞానాన్ని, వివేకాన్ని, బుద్ధిని ప్రసాదిస్తుంది. దుర్గాదేవి దమన శక్తికి అధిష్టాత్రి, అన్ని బాధలను తొలగించి శత్రువుల బారి నుండి కాపాడుతూ సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆంజనేయుడు నిష్ఠశక్తికి ఉపకారి. హనుమంతుడు తన భక్తులకు భక్తి, నిష్ఠ, కర్తవ్య పారాయణ తత్వం, బ్రహ్మచర్య పాలనా శక్తి ప్రసాదిస్తాడు. భూదేవి ధారణాశక్తికి అధినేత్రి, సకల ప్రాణకోటి క్షమాశీలత్వాన్ని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని, నిరంతరత్వాన్ని ప్రసాదిస్తుంది. సూర్యభగవానుడు ప్రాణశక్తికి అధిపతి, ఆరోగ్యాన్ని, సుదీర్ఘ జీవనాన్ని, ప్రాణశక్తికి వికాసాన్ని, తేజస్సును ప్రసాదిస్తాడు. శ్రీరాముడు ధర్మ, శీలం, సౌమ్యత, మైత్రి, ధీరత్వం లాంటి గుణాలకు ప్రతీక, మర్యాద శక్తికి అధిష్టత ఈయన. సీతాదేవి తపశ్శక్తికి అధిష్టాత్రి, అన్యన్య భావాలతో భక్తులను తపోనిష్టలుగా తయారు చేసి ఆధ్యాత్మికోన్నత మార్గానికి ప్రేరేపించేదీమె. చంద్రుడు శాంతి శక్తికి అధిష్టాత, చింత, శోకం, క్రోధం, మోహం, లోభం వంటి మానసిక వికారాలను అణిచివేసి శాంతిని ప్రసాదిస్తాడు. యముడు కాలశక్త్యధిష్టాత, మృత్యువునికి భయపడకుండా సకల జనులను సమాయత్తం చేసేవాడు. బ్రహ్మ సకల సృష్టికి అధిష్టాత. వరుణుడు బావు కవిత్వాన్ని, కోమలత్వాన్ని, దయాలుత్వాన్ని, ప్రసన్నతను, ఆనందాన్ని అందిస్తాడు. నారాయణుడు ఆదర్శ శక్తికి అధిష్టాత, నిర్మలత్వాన్ని ప్రసాదిస్తాడు. హయగ్రీవుడు సహన శక్తికి అధిష్టాత, ఉత్సాహాన్ని, సాహసాన్ని ప్రసాదిస్తాడు. హంస వివేక శక్తికి అధిష్టాత్రి. హంస క్షీర నిరవివేక జగత్ ప్రసిద్ధమైంది. తులసిమాత సేవా శక్తికి అధిష్టాత్రి, ఆత్మశాంతి, దుఃఖ నివారణ వంటి ఫలాలను ప్రసాదిస్తుంది. శ్రీ గాయత్రి మాత మహత్యం. వాల్మీకి రామాయణానికి మూలాధారం గాయత్రి మంత్రమే. గాయత్రి మహామంత్రానికి వ్యాఖ్యాన రూపంలో ఈ మహాకావ్య రచన జరిగిందని అంటారు. ఓం భూర్భువస్య ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఇదే గాయత్రి మూల మంత్రం. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవం లేదు. త్రికాలంలోని గాయత్రి మంత్రాన్ని అనుష్ఠించటం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యం, సంకల్ప బలం, ఏకాగ్రత, ఇంద్రియాలపై అదుపు సాధించటానికి ఈ మంత్రం ఉపయోగపడుతుందని మన ప్రాచీన ఋషులు చెబుతున్నారు. అటువంటి గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం, ఈ గాయత్రీదేవిని మించిన దైవం మరెవరూ లేరన్నది అక్షర సత్యం. హిందూ ధర్మశాస్త్రాల్లో ఆత్మశక్తిని ప్రసాదించే మంత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నిటిలో గాయత్రి మంత్రం సర్వశ్రేష్టమైనది. నాలుగు వేదాలలో గాయత్రిలో సమానమైన మంత్రం ఏదీ లేదని విశ్వామిత్రుడే చెప్పాడు. ప్రతినిత్యం నియమ నిష్ఠలతో గాయత్రిని ధ్యానించలేని, ఉపాసించలేని వారు గాయత్రి మంత్రాన్ని త్రికాలలోనూ పదిసార్లు చొప్పున జపిస్తే చాలా మంచిది. ఏ పనిలో ఉన్నప్పటికీ చేస్తున్న పనిని కాసేపు ఆపి కాళ్లకు ఉండే పాదరక్షలను వదిలిపెట్టి ఈ మంత్రం జపం చేయవచ్చు. గాయత్రి మంత్రాన్ని జపం చేస్తే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. గాయత్రి మంత్రంతో పాటు ప్రతి ఒక్కరూ ఓం నమో గాయత్రి మంత్రే అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే తప్పక సత్ఫలితాలను పొందుతారు. ఈ గాయత్రి మాత అనుగ్రహం తప్పక లభిస్తుంది. బ్రహ్మ ముహూర్త కాలంలో ప్రకృతిలో చేతన శక్తి పరుచుకుంటున్న వేళ, నిర్మల నది తరంగాలు వేదనాదంల తరంగించే వేళ అపూర్వ తేజో విరాజితుడైన మునిసంతముని కంఠంలో నుండి వెలువడిన సుస్వర మంత్రార్పరి సృష్టి ఉత్పత్తి వర్తన పోషణాలను నిర్దేశించిన అద్భుత ఛందోతరంగం గాయత్రీ మంత్రం. ఆ ఋషి సత్తముడు మరెవరో కాదు, సృష్టికి ప్రతి సృష్టి చేసిన అపూర్వ తపోబల సంపన్నుడు విశ్వామిత్ర మహర్షి. ఆ మహర్షి తపశక్తిలోంచి వెలువడిన మంత్రం ఇది. గాయత్రి మంత్రాక్షరాలు. సహస్రం పరమం దేవీ శతామద్యం దళవరం సహస్రనేత్రాల గాయత్రి శరణం మహప్రపద్యే. నా గాయత్య నరం మంత్ర నమాతు పరదేవతం. గాయత్రి మంత్రం అన్ని మంత్రాలలోకెల్లా శ్రేష్టమైనది. తల్లిని మించిన దైవం, గాయత్రిని మించిన దైవం లేదు. గయానుత్రాయతే ఇతి గాయత్రి. శంకరుని భాష్య ప్రకారం ప్రాణాన్ని రక్షించేది గాయత్రి అంటే ఒక స్వతంత్రమైన దేవి, దేవత కాదు. పరబ్రహ్మ పరమాత్మల క్రియభాగం గాయత్రి. బ్రహ్మయే గాయత్రి, గాయత్రే బ్రహ్మమని శతపథ బ్రాహ్మణం చెప్తోంది.
పరమశివుడు బ్రహ్మానందంలో తన డమరుకం చేసిన ఇరవై నాలుగు ధ్వనుల్లో శ్రీ గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు. ఈ ఇరవై నాలుగు అక్షరాలే ఇరవై నాలుగు దైవిక శక్తులకు ప్రతీకలు. వీటికి ఇరవై నాలుగు పేర్లు ఉన్నాయి. వీటిలో పన్నెండు వైదిక మార్గాలు కాగా పన్నెండు తాంత్రిక మార్గాలు. ఈ ఇరవై నాలుగు అక్షరాలు నివాసముంటే ఇరవై నాలుగు దైవశక్తులు ఆయా పేర్లతో పూజింపబడతాయి. గాయత్రి మంత్రాన్ని అన్యోన్య భక్తితో పఠించే వారిని ఆ ఇరవై నాలుగు శక్తులు సర్వవేళలా కాపాడుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.